ఒకప్పుడు ఒక శిష్యుడు తన గురువు దగ్గర విద్య పూర్తి చేసుకొని వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. ఆ సమయానికి గురువు శిష్యుని సేవలకు ఎంతో ఇంప్రెస్ అయి అతనికి ఒక ప్రత్యేకమైన అద్దాన్ని ఆశీర్వాదంగా ఇచ్చాడు. అది సాధారణ అద్దం కాదు. మనిషి మనసులో, హృదయంలో ఉన్న నిజమైన ఆలోచనలను, గుణదోషాలు చూపించే మాయా అద్దం. శిష్యుడు చాలా ఆనందపడి ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి చూసేద్దాం అని గురువుకు ఎదురుగా ఆ అద్దాన్ని పెట్టాడు. కాని ఆ అద్దంలో గురువుకి కూడా అహంకారం వంటి దోషాలు కనబడగా శిష్యుడు షాక్ అయ్యాడు. ఇంత గొప్ప అనుకున్న నా గురువుకి కూడా ఇన్ని లోపాలున్నాయా అని మనసులో బాధపడ్డాడు. తర్వాత అతను అందరినీ అద్దంలో చూపిస్తూ పోయాడు. స్నేహితులు, పరిచయస్తులు ఎవరికైనా లోపాలు కనిపించేవే. చివరికి ఇంటికి వచ్చి తల్లిదండ్రుల మీద కూడా అద్దం పెట్టాడు. సమాజంలో గౌరవం ఉన్న తండ్రి, దయగల తల్లి వారికి కూడా లోపాలు కనిపించాయి. శిష్యుడు నిరాశతో ఆలోచించాడు. ఈ లోకంలో ఎవ్వరూ పవిత్రులు లేరు. అందరూ బయట ఒకలా కనిపిస్తారు కానీ లోపల మాత్రం లోపాలే ఉంటాయి అని. చివరికి భరించలేక ఆ అద్దం పట్టుకుని తిరిగి గురువు దగ్గరికి వెళ్ళాడు. అతని మనసు కలవరపడుతున్నదని గురువు గుర్తించి ఏమైంది అని అడిగాడు. శిష్యుడు వినమ్రంగా అన్నాడు, గురువుగారు, ఈ అద్దంతో చూసిన ప్రతి ఒక్కరి హృదయంలోనూ లోపాలే కనిపించాయి. ఇక పవిత్ర హృదయం ఉన్నవారిని ఎక్కడా చూడలేకపోతున్నాను. క్షమించండి, మీ హృదయంలోనూ నా తల్లిదండ్రుల హృదయంలోనూ లోపాలు కనిపించాయి. అందుకే నా మనసు బాగా కలత చెందుతోంది అని. అప్పుడు గురువు నవ్వుతూ ఆ అద్దాన్ని శిష్యుని వైపు తిప్పాడు. శిష్యుడు చూస్తే అతని మనసు అంతా లోభం, అహంకారం, ద్వేషం, కోపం వంటి దోషాలతో నిండిపోయి ఉంది. అతనిలో ఒక స్వచ్ఛమైన మూల కూడా లేదు. గురువు అప్పుడన్నాడు, నాయనా, ఈ అద్దం నీ దోషాలు చూసుకొని వాటిని సరిదిద్దుకోవడానికి ఇచ్చాను. ఇతరుల లోపాలు వెతికే పనికి కాదు. నువ్వీ సమయమంతా నీ లోపాలను సరిచేసుకోవడానికి ఉపయోగించి ఉంటే ఈరోజు నీ జీవితం చాలా మారిపోయి ఉండేది. మన జీవితంలో ఈ మాయా అద్దం అనేది వేరే ఏమీ లేదు గాని మన బుద్ధి. మన బుద్ధితో మనం ఇతరుల లోపాలనే గమనిస్తూ ఉంటాం కానీ మన స్వంత లోపాలు మర్చిపోతాం. ఎవరినైనా చూపిస్తూ ఒక వేలితో నిందిస్తే మిగతా మూడు వేలు మనకే తిరిగి చూపిస్తాయి. కాని మనం ఆలోచించం. ఈ కథ మనకి చెప్పే బోధ ఏమిటంటే, మన సమయాన్ని ఇతరుల తప్పులు వెతికే పనిలో వృధా చేయకుండా మన లోపాలు సరిచేసుకోవడానికి వినియోగించుకోవాలి. ఇలా చేస్తే మన జీవితం మారుతుంది. మనం మంచివాళ్ళమవుతాం. అదే నిజమైన మాయా అద్దం శక్తి. ఈ కథ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఎన్నో అద్భుతమైన స్టోరీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నట్లు ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయాలి.